నమస్తే, welcome to icon politics. నేను మీ సురేంద్ర. ఈరోజు మనతో పాటు మా పొలిటికల్ అనలిస్ట్ kundabaddalugautham గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వంలో TDP కార్యకర్తలపై కేసులు నమోదు చేయడం జరిగింది సార్. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారని చెప్పేసి.
అవును,
అయితే
TDP ఏమిట్లే, చాలా మంది మీద, మాలాంటి వాళ్ళందరి మీద కూడా బాగానే కంప్లైంట్లు లాడ్జ్ అయినాయి అప్పట్లో.
అంటే పొలిటికల్ గా మీరు పోరాడుతున్నారు కాబట్టి కేసులు వస్తున్నాయి అంటే ఓకే సార్.
అవును,
అది ఇప్పుడు గవర్నమెంట్ లో కూడా మళ్ళీ TDP కార్యకర్తలపైన కేసులు నమోదవుతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏ విధంగా చూడాలి సార్ ఈ విషయాన్ని మనం?
దీన్ని ఖచ్చితంగా కొంచెం సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం TDP కి భవిష్యత్తు కార్యాచరణ మీద ఆధారపడి ఉందండి. ఎందుకంటే ఏ పార్టీకైనా కార్యకర్తల బలం. ఒక కార్యకర్త బాగా గట్టిగా పైనున్న నాయకుడిని నమ్మి ఆయన అధికారంలో ఉండాలని కోరుకున్నాడు అని అంటే ఎంతకైనా తెగిస్తాడు.
అవును
కనీసంలో కనీసం ఒక కార్యకర్త ఓ 10 ఓట్లన్నా వేయించగలుగుతాడు. లేదు వాళ్ళ ఇంట్లో ఉన్న తన ఓటు వేసుకుంటాడు, భార్య ఓటు వేపిస్తాడు, పిల్లలకు ఓట్లుంటే వాళ్ళ పిల్లలు ఇద్దరు ఓటేపిస్తాడు, తల్లి తండ్రి బతుకుంటే వాళ్ళ చేత ఓటేపిస్తాడు, అత్త మామ ఉంటే వాళ్ళ చేత ఓటేపించగలుగుతాడు. ఇక ఆ బజార్లో ఎవరికన్నా ఒకటి అర పని చేసి పెడితే వాళ్ళని అడిగి వాళ్ళ చేతైనా ఓటేపిస్తాడు. మా ఊర్లో విచిత్రంగా ఇట్నే జరుగుద్ది. అటు వాళ్ళు కానీ ఇటు వాళ్ళు కానీ ఎటు వాళ్ళైనా సరే పనులు బాగా చేపిస్తారు మా ఊళ్ళో. ఏదన్నా ఎవరన్నా వచ్చి అడిగినప్పుడు కాదనుకున్నా. అందుకని మా వాళ్ళు మా ఊర్లో ఏం చేస్తారు, ఎవరన్నా వచ్చి అడిగినప్పుడు మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయిలే, 2 మీకు వేస్తాము, 2 వాళ్ళకి వేస్తాము అని చెబుతారు డైరెక్ట్గానే. ఏది ఇదంతా ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత 2 ఇటు 2 అటు పడతాయని.
అవును సార్.
కాకపోతే ఎంత ఉన్నా కానీ మా ఊర్లో ఎప్పుడు TDP కి మెజార్టీ వస్తానే ఉంటది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఈ రోజున ఆ కార్యకర్త మీదే కొత్తగా కేసులు రావడం మొదలుపెట్టాయి. YS Congress Party అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరి మీద కేసులు పెట్టారు. వీళ్ళు ఎవరికి నచ్చలేదు, వాళ్ళందరి మీద కేసులు పడ్డాయి.
అవును sir.
ఆ కేసుల్ని మా గవర్నమెంట్ రానిండయా, మేము కూడా చూపిస్తాం అని ఆ రోజు కార్యకర్తల లోపల అనుకుంటాడు కదా, అనుకుని బాగా హెక్టిక్ గా పని రెడ్ బుక్, దాంతో పాటు లోకేష్ కూడా నేను రెడ్ బుక్ పెట్టాను, దాంట్లో అందరి పేర్లు రాస్తాను, మొత్తానికి పీచం అనుస్తాను అన్నాడు.
Red book, red book, red book. కొంచెం ధైర్యం వచ్చింది కదా సార్ కార్యకర్తలు కాబట్టి.
ఇవన్నీ చూసి బాగా అందరి కార్యకర్తలకి ధైర్యం వచ్చి 10 ఓట్లు ఇచ్చే కాడ 20 ఓట్లు వేయించడానికి తెగబడ్డాడు.
అవును
ప్రాణం పోయినా సరే నేను చూడు ఖచ్చితంగా 20, 30, 50 ఓట్లు వేపిస్తాను ఒక్కడిని నుంచొని అనే ఒక దీంతో వాళ్ళందరూ హెక్టిక్ గా పనిచేశారు. అలా చేయబట్టి ఈ కూటమి 164 సీట్లు వచ్చాయి.
అవును.
మీరు ఉత్తినే రాలేదు.
మెజారిటీలు బాగా వచ్చినాయి కదా.
ప్రజలందరినీ జగన్మోహన్ రెడ్డి వేధించిన దాన్ని ఓటుగా టర్న్ ఆఫ్ చేసింది మాత్రం కార్యకర్తలు. Chandrababu naidu ని అరెస్ట్ చేసినప్పుడు 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అండర్ రిమాండ్ ఖైదీగా ఉంచినప్పుడు చాలా మంది కార్యకర్తలు రోజు ఏడుపు, ఒంటిపూట భోజనాలు చేసిన వాళ్ళని కూడా చూశాను నేను. Chandrababu naidu బయటకు వచ్చినప్పుడే నేను 2 పూట్ల తింటాను, ఈ ఒక పూట కూడా ఎందుకు తింటానంటే బతుకుంటానికి తింటాను, నేనే కనుక లేకపోతే ఆయన ఓట్లు వేయించేది ఎవరు అని అనుకుని చేసిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి చాలా మంది కార్యకర్తలు. ఇంతకుముందు మన icon politics లో కూడా చెప్పాను, పత్తిపాడు నియోజకవర్గంలో జరిగిన ఒక కార్యకర్త గురించి. ఆ వేదన కూడా నేను అప్పుడు మన ఛానల్లో ఎక్కువ చేయటం జరిగింది. ఇవన్నిటిని చూసిన తర్వాత ఇప్పుడు ఏంటి అంటే ఎస్పెషల్లీ గుంటూరు, కృష్ణ ఈ రెండు దీంట్లోనే, ఏది ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణ డివైడ్ అయినాయి కాబట్టి ఉమ్మడిగా ఉన్న ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణాలో చాలా మంది కార్యకర్తల మీద వెళ్ళి కేసులు పెడుతున్నారు.
అవును సార్.
ఎవరు పెడతారు? ఆబ్వియస్లీ మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టేది YS Congress Party కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళు పెట్టంగానే ఇటు పోలీసులు వెంటనే కేసు తీసేసుకోవటం, దాని మీద ఎఫ్ఐఆర్ కట్టేయటం లాంటివన్నీ జరిగిపోతున్నాయి. ఎఫ్ఐఆర్ చేస్తే కోర్టుకు పెడతాం కదా, మీరు ఆడికెళ్ళి చూసుకోండి అని. అసలు ఆ కోర్టుకు తిరగటానికే పెద్ద తలకాయ నొప్పి. ఆ కోర్టులో వాయిదా మీద వాయిదా, వాయిదా మీద వాయిదా, వాయిదా మీద వాయిదా పడి ఆ వాయిదాకి ఏదన్నా 2 వాయిదాలకు అటెండ్ కాలేదనగానే వెంటనే అవతల లాయర్ రెడీగా ఉంటాడు. అతను వాయిదాలకే రావట్లేదండి, అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయించటానికి. ఇలాంటి పరిస్థితుల్లో 15 రోజులకు వాయిదా పడితే, 25 రోజులకు వాయిదా పడితే కోర్టు చుట్టూతా తిరుగుతూ ఉండాలి. కూటమి రాగానే మనందరి మీద కేసులు ఎత్తేస్తుంది అని కార్యకర్తలు అనుకున్నారు. ఒక్కళ్ళ మీద కూడా ఇంత కేసులు ఎత్తేయబడలేదు.
అవును.
అంతెందుకండి, అమరావతి ఉద్యమంలో పెట్టబడిన కేసుల్లో కూడా ఒక్కటి కూడా ఇంతవరకు ఎత్తేయలేదు. ఎందుకు మన ఛానల్లోనే మాట్లాడతారు పోతుల బాలకోటయ్య గారు,
ఆయన మీద కూడా ఉన్నాయి కేసులు.
ఆయన ఎంత వర్క్ చేశాడు అమరావతికి, ఆయన మీద ఎన్ని కేసులు పెట్టించుంటారు? ఆయన ఒక చిన్న కుగ్రామం, అందులో పోలీసులు వస్తున్నారు అనగానే బాలకోటయ్యని ఎత్తేస్తున్నారు అని ఊరంతా పుకారు పుట్టిపోయేది.
అవును సార్. అవును సార్.
అలా అలా పడినా కూడా ఆయన రెయ్యం పగలు, ఎండనక వాననక, పగలు రాత్రి అనేది చూసుకోకుండా అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే ఏడికైనా పోయి ఆయన పెట్టుకున్న జేఏసీ తోటి ద్వారా ఆయన చాలా కష్టపడి పనిచేశాడు. ఆయన మీద కూడా ఇంతవరకు కేసు ఎత్తేయలేదు, ఒక్క కేసు కూడా పోలా ఎవరి మీద.
పోక పోగా ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల్లో జరుగుతున్నది ఏమిటో చెప్పమంటారా? ఈ కూటమిలో గెలిచిన ఎమ్మెల్యేలు మొత్తం గతంలో YS Congress Party నాయకులకు వత్తాసు పలికిన వాళ్ళు కానీ, ఆడుండే రేషన్ మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, గనులు మాఫియా, ఈగత ఇల్లీగల్ దందాలు చేసి ఎంత డబ్బులు తినొచ్చో చూపించి వెళ్ళారు కదా.
అవును.
వీళ్ళు అధికారంలో రాగానే ఇప్పుడు కొత్తగా వీళ్ళు నెక్సెస్ ఏడ ఏర్పాటు చేసుకుంటారు? ఆ చేసుకుంటానికి టైం పట్టింది కదా, కొన్నాళ్ళు 6 నెలలు సంవత్సరం టైం పట్టింది కదా. అలా కాకుండా ఆల్రెడీ బాగా పాకిపోయి ఉన్న ఆ నెక్సెస్ తోటి వీళ్ళు సంబంధాలు పెట్టుకున్నారు. వాళ్ళు కూడా అధికారంలో ఎవరుంటేనే ఈ దందాలు మొత్తం మనమే కదా చేసేది, మనము ఇంతకుముందు వైసీపీలో ఉన్న ఆ ఎమ్మెల్యేలకు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలకు ఇస్తాం, మన వాటాలు మనకు వస్తాయి అని వాళ్ళు కూడా అది యథేచ్ఛగా చేస్తూ ఉంటే వాళ్ళని కాపాడటానికి వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు లేకుండా చేస్తా, ఎవరైనా ఒక కార్యకర్త వచ్చి ఫలానా వాడి గురించి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని ఈ నాయకుడిని నిలదీయగానే వీడు వెళ్ళి వాడికి చెబుతాడు. ఈ ఎమ్మెల్యే వాళ్ళని పిలిచి చెబుతాడు. చెప్పి ఫలానా వాడు ఇట్ట అంటున్నాడు అని అనగానే వాడు ఈ కార్యకర్తల మీద కక్ష కట్టి ఎక్కడో ఒక చోట ఇరికించడానికి ఒక కేసు పెట్టిస్తాడు. ఆ కేసుకు పోయినప్పుడు అక్కడ పోలీసులు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికీ సగం మంది వైసీపీ అనుకూలురైన అధికారులు అక్కడ ఉన్నారు. దీంతో పాటుగా ఇప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యే కూడా వాళ్ళు చెప్పినట్టు చెయ్యండి అని వీళ్ళకి చెబుతూ ఉంటే వాళ్ళు కేసు పెట్టగానే వెంటనే ఎఫ్ఐఆర్ అయ్యి మళ్ళీ ఛార్జ్ షీట్ పడి కోర్టు చుట్టూతా తిరుగుతా, బెయిల్ తీసుకోవడానికి ఒక ఖర్చు, లాయర్కి ఒక ఖర్చు, కోర్టు చుట్టూతా తిరగటానికి ఒక ఖర్చు, సంవత్సరాలు సంవత్సరాలు కేసు తేలదు, ఇది ఎప్పటికి తేలిద్దో తెలియదు. ఇలాగా ఒకళ్ళొకళ్ళ మీద TDP కార్యకర్తల మీద ఎన్ని కేసులు వేలాడుతున్నాయో, ఇప్పుడు కొత్త కేసులు కూడా. ఇప్పుడు చెప్పండి, ఈ కార్యకర్తలు మొత్తం అసంతృప్తితోటి ఉంటారా ఉండరా? అదే జరుగుతోంది ఇప్పుడు ఇక్కడ.
ఉంటారు.
అదే YS Congress Party అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకులు హ్యాపీగానే ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు డబల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకు? మన అధికారం లేకపోయినా కూడా అధికారం మన దగ్గరే ఉంది అని. మొన్న బాలకోటయ్య గారు అని అనుకుంటా చెప్పింది, ఈ కూటమిలో ఎవరికైనా ఒక పదవి రావాలంటే పార్టీ మారి పార్టీకి ద్రోహం చేసేవాడికి మాత్రమే వస్తుంది అని.
పార్టీ
ఎందుకంటే నలుగురికి YS Congress Party నుంచి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు వచ్చాయి. TDP ఆఫీసులో కూడా వైసీపీ నుంచి వచ్చిన నాయకుల హవానే ఎక్కువగా నడుస్తూ ఉంది. ఎందుకు నడుస్తుందో మరి అది TDP ఆలోచించుకోవాలి. ఏ పార్టీని మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, మీరు ఇలా చేయకూడదని మనం నిర్దేశించే వాళ్ళం కాదు, కానీ వాళ్ళు చేస్తున్న ప్రతి పనిని విశ్లేషించే వాళ్ళం మనం. ఆ విశ్లేషణ చేసే హక్కు మనకు ఉంది.
అవును సార్.
ఇది జరుగుతుంది సమాజంలో అని జగన్మోహన్ రెడ్డి మీద మాత్రమే చెప్పి ఇక వీళ్ళు అధికారంలో రాగానే దుప్పటి ముచ్చులు కప్పుకొని పడుకోవాలా?
జరుగుతున్న తప్పులన్నింటినీ ఎత్తి చూపించటమే మన బాధ్యత. ఇలాగ ఎత్తి చూపించానని నా ఛానల్ ద్వారా నేను ఎన్నో ఎక్స్పోజ్ చేస్తున్నానని చెప్పి అమ్మ బూతులు తిట్టారు. నువ్వు అసలు మీ నాన్నకు పుట్టావా? మా నాన్న తెలుసు కదా కొండబద్దల సుబ్బారావు, నువ్వు అసలు కొండబద్దల సుబ్బారావుకే పుట్టావా అనే మాటని అనిపించుకొని ఈ వెధవలందరితోటి మనకెందుకులే అని నేను కామెంట్స్ ఆఫ్ చేసి పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
తెలుసు సార్.
అయినా కూడా మన నోరు ఆగదు, ఎక్స్పోజ్ చేయాల్సింది చేస్తాం. నిన్న TV5 డిబేట్లో కూడా పాల్గొని మాట్లాడుతున్నప్పుడు ఈ జిందాల్ ఈ విషయం అయ్యి నిన్న సాక్షి పేపర్లో Chandrababu naidu కక్ష ఖరీదు 3 లక్షల కోట్లు అని ఒక ఆర్టికల్ వేస్తే దాని మీద చర్చ పెట్టారు. పెట్టినప్పుడు చెప్పాను. అప్పుడు మన TDP జాతీయ అధికార ప్రతినిధి, ఇప్పుడు స్వచ్ఛ భారత్ మిషన్ చైర్మన్ గా ఉన్న పట్టాభి అందులో కూడా మాట్లాడుతూ, వీళ్ళు ఇక్కడ ఇలాంటి రాతలు రాస్తుంటే దావోస్లో చూడండి జిందాల్ చంద్రబాబు నాయుడిని పొగుడుతూ ఆయనతో మాట్లాడుతున్నాడు అని ఒక వీడియో ప్లే చేసి, జిందాల్ ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి వస్తున్నాడు, వాళ్ళు చెప్పిన 3 లక్షల కోట్లు పచ్చి అవాస్తవం అని చెప్పాడు. అప్పుడు నేను మళ్ళీ చెప్పాను, జిందాలు జత్వానీ కేసు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమాత్రం సంబంధం లేని అంశం, కానీ దాంట్లో 3 ఐపీఎస్లు సస్పెండ్ అయి ఉన్నారు, ఒక YS Congress Party నాయకుడు అరెస్ట్ అయ్యి బెయిల్ తీసుకొని బయటకు వచ్చున్నాడు. ఇప్పుడు జిందాలు వస్తున్నాడు కదా అని ఆయన వదిలిపెట్టొద్దండి. మీకు పెట్టుబడులు పెట్టడం మన రాష్ట్రానికి ముఖ్యమే అయినప్పటికీ ఇలాంటి వాళ్ళ పెట్టుబడులు మనకు అవసరం లేదు. జిందాలు వస్తున్నాడు కదా అని జత్వానీ కేసున బూజు పట్టించమాకండి అని చెప్పాను. ఎందుకు మనం అలా చెప్పాల్సిన అవసరం ఉంది అని అంటే అనునిత్యం వీళ్లకు గుర్తు చేస్తానే ఉండాలి. అలా గుర్తు చేయకపోతే ఇప్పుడు ఈ కార్యకర్త పట్టిన గతే పట్టుద్ది. ఇప్పుడు ఈ కార్యకర్తలు అందరూ ఎందుకు ఇంత అసంతృప్తితో ఉన్నారు?
అవును.
ఈ అసంతృప్తి పెరిగి పెరిగి Pawan Kalyan చేసే ఓవర్ యాక్షన్ కూడా చూసి ఆ సగం సీఎం సీటు అండ్ ఆ డిప్యూటీ సీఎం అంటే సగం సీఎం సీట్ అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తే ఆ మిగతా సగం సీట్ ఏదో ఉందే అది మన లోకేష్కి వస్తే బాగుండని ఇదే కార్యకర్త మళ్ళీ కోరుకుంటున్నాడు చూడండి. ఇలాంటి ఒక పరిస్థితి వచ్చి కూర్చుంటే కూటమిలో విచ్ఛిన్నానికి ఇదే ప్రయత్నం అవుతుంది.
అవును సార్.
ఈ TDP నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏమని పోరాడుతుంది? ఇదే YS Congress Party నాయకుల్ని కానీ అక్కడి నుంచి వచ్చిన ఈ నెక్సెస్ మొత్తాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళ మీద మళ్ళీ పోరాడాలంటే వీళ్ళు పోరాడగలుగుతారా? లేని పరిస్థితి వస్తుంది. అప్పుడేమవుతుంది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మన నెత్తిన కూర్చునే అవకాశం ఉంటది. ఆ అవకాశం ఇచ్చిన వాళ్ళు వీళ్ళే అవుతారు అనేది ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే సింపతి వస్తుందేమో అనే భావన ఇప్పుడు టీడీపీలో ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డిని కాకపోయినా కానీ ఇప్పుడు మరి ట్వీట్లు పెట్టినారు, పచ్చి బూతులు తిడుతున్నారని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అందరినీ తీసుకొచ్చి లోపల పెట్టి ఆడ మగ తేడా చూడకుండా అందరినీ ఊతవాదులు బాదారు కదా. అలాగా ఈ కింద స్థాయి నాయకులను కూడా దాని క్రమశిక్షణ అంటే ఏమిటి అని నేర్పించాలి వాళ్ళకి.
అవును సార్.
పిల్లాడికి తెలియదు.
పెద్దలు, తల్లిదండ్రులు క్రమశిక్షణ వాడికి నేర్పాలి. అయినా కూడా వాడు ఒకసారి ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు, బయట తిరిగేటప్పుడు ఆ క్రమశిక్షణ కోల్పోయి వాడు విచక్షణ రహితంగా ప్రవర్తిస్తున్నాడు అనుకో, మళ్ళీ తల్లిదండ్రులు బుద్ధి చెప్పాలి. అలాగా వీళ్ళు కూడా వాళ్ళందరికీ బుద్ధి చెప్పి ఈ నాయకుల్ని సక్రమంగా పెట్టుకొని ఈ రోజుకి 175కు 175 నియోజకవర్గాల్లో అన్ని దందాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. మొత్తం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు ఉంటున్నారు. ఆ నెక్సెస్సే నడుస్తుంది. వీళ్ళు మాత్రం వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అక్రమ సంపాదనని ఎంజాయ్ చేస్తా ఊరక కూర్చొని ఉన్నారు. ఇలాగైతే మరి రేపు పరిస్థితి ఎలాగుంటది 29 ఎన్నికల నాటికి అనేది కూడా ఒకసారి TDP గుర్తిస్తే మంచిది. కార్యకర్తను కాపాడుకుంటేనే పార్టీ నిలబడేది.
Thank you sir, అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.